Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక సంతకైతే వచ్చినాం ఫ్రెండ్స్ గూడూరులో.
साहेब कदना वात मारणी काय करणी
పాప అయితే కింద పడ్డది. గూడూరులో అయితే సంతకు వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి సంత. నేను కూడా ఇంతకుముందు ఒకటేసారి వచ్చిన అనమాట. ఇది రెండోసారి ఈ సంతకు రావడము. చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఇవాళ బుధారం బుధారం ఇట్నే ఉంటుందా?
ప్రతి బుధవారం ఇంతే. బా, బెండకాయలు తీసుకుందు బా.
బెండకాయల, టమాటా, బెండకాయ, సూరకాయ, ములక్కాయ. అసలు రేపు సాంబార్కి అయితే సరుకులు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక సాంబార్కి అయితే తీసుకోవాలన్నమాట. ఇక వాటి వరకు తీసుకుంటే అయిపోతాయి కూరగాయల వరకు.
బెండకాయ ఎట్లా అడుగు? కిలో 20.
అది ఇవ్వండి.
టమాటా ఎట్లా? టమాటా ఎట్లా?
టమాటా ఎంత?
2 కిలోలు 30.
కిలో తీసుకోనా?
ఓ అట్లెత్తానవేంది? అవి లేతయా ముదిరి చూడవా?
లేతనే ఉన్నాయి.
నీ ఎన్ని చట్టాలు పడ్డాయి, అన్నీ మంచిగా ఏరు. అది ముదిరింది.
ముదరలేదు, లేతాయి అమ్మ, అన్ని పచ్చి లేతాయి. ఇవే ఇప్పుడే బత్తల నుంచి తీయలేదా? ఇవ్వండి అన్న.
ఏ కావు ఇంకై. కేజీ 1
కేజీ
సారీ ఎవడి పొడుకొని కర్రు.
అయినా
కాలే.
అరకిలో పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి ఎంత తీసుకున్నావు?
వద్దులే వద్దులే,
పచ్చిమిర్చి
తీసుకున్నా, అరకిలో తీసుకున్నా.
అరకిలో ఎందుకు?
ఉండనీలే ఇక.
అలాగే పావు కిలో తీసి ఇటు కలపాలి అయ్యగారు దాంట్లో.
ఓకే, అట్లనే ఏం కాదు. ఇంకా ఇక పచ్చిమిర్చి, టమాటా, బెండకాయ తీసుకున్నా. ఆలుగడ్డ ఆలుగడ్డ ఈడలేవు, వేరే కాడ తీసుకుందాం కానీ.
ఇంతేనా? కాకరకాయలు ఏమైనా తీసుకుంటావా?
మంచిగా ఏరు కొద్దిగా. కేజీలు ఉన్నాయి ఆల్రెడీ ఇంటికాడ.
ఇదేం కావచ్చు మొత్తం తడిచినాయి ఎందుకు?
ఇలా పెట్టలే ఇక.
ఇది తీసుకో. ఇది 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 ముదిరిందా? అంత చిన్నదా? చిన్నగా ఉంది. అది ముదిరింది, ముదిరిందే.
తీసుకుంటా
ఏంటి? ఏం కాదులే, బాగానే ఉంది.
అంతే కదా ఇక?
నీకెంతదియా మమ్మీ?
అంతేనా? ఇలా కట్టలు లెక్క కాదేమో.
ములక్కాయలు ఎట్లా?
20.
కట్టు 20?
ఇది విడిగా ఉందట్టనా ఏదో కొత్తిమీర కట్టలు లెక్క కాదు.
నీళ్ళు కాలుతలేవే పిల్ల?
సరిపోతాయా?
రెండు ఎందుకమ్మా?
ఏ రెండు ఉండని సాంబార్లోకి రెండు కట్టలు.
అవి తింటే మొఖాలు నొప్పులు ఉన్నాయి.
ఓకేనా?
బెండకాయ అయితే అరకిలో 10.
ఏ చూసినా గయ్యే ములక్కాయలు కానీ ఈ
ఈ ఒక్క బాక్స్ పోయినా
ముదిరినవి తీసుకో. ఏ ఒకటి తీసుకో ఇక. ఓకేనా?
కొత్తిమీర ఎంత తీసుకో? కొత్తిమీర పుదీనా.
ఇప్పుడు వద్దు అవి, ఇప్పుడు వద్దు, రేపు పొద్దున్న తీసుకోవాలి. ఇప్పుడు ఎందుకు అవి?
రేపు పొద్దున ఎవరు వస్తారు?
నేను రేపు పొద్దున్న రావాలి మళ్ళా. కొత్తిమీర ఇప్పుడు తీసుకుపోయి ఆడబెడితే ఫ్రిడ్జ్ ఉన్నదా?
నేను క్లాత్లో పెడతా.
ఇంకమ్మా
ఏ కొత్తిమీర వరకు మళ్ళీ గూడూరు వస్తాడటగా.
ఏ అది బిడ్డ ఎత్తా అటు ఉన్నప్పుడు రేటు బాగా.
పావు కిలో 30, అరకిలో కాదు.
ఏంటి అవి?
టమాటా ఎట్లమ్మా?
మరి అందుకే నేను వద్దు బా అన్న, రేపు పొద్దున తీసుకుందామని అన్నా.
అమ్మ ఇంత కట్ట 10 రూపాయలేనే మనుగుర్లా.
ఇది మణుగూరు అనుకుంటానవా? కాదు, గూడూరు. అరటి పండ్లు కూడా రేపు తీసుకుందామా? అరటి పండ్లు ఈడ మంచిగా ఉన్నాయి ఇక సోరకాయలు, ఈడ మంచిగా ఉన్నాయి. ఇక్కడ అడుగుతానా మళ్ళీ?
కట్ట 10 రూపాయలు.
ఏ కట్ట చూడు.
నా వల్ల కావట్లేదమ్మా.
గుర్తుంటుందిగా.
ఎన్ని కట్టలు తీసుకోవాలా ఇట్లాంటి?
నేను అందుకే రేపు తీసుకుందాం అని చెప్పిన.
రేపు తీసుకున్నా ఇంతే కదమ్మా. నువ్వు రేపు కొత్తిమీర పుదీనా అరటి పండ్ల కొరకు నువ్వు గూడూరు రావాలా? ఇప్పుడు తీసుకొని పోతే ఏమైతా?
సరే పట్టు,
ఎన్ని తీసుకోను మరి?
నాకు తెలియదు ఇక, నన్ను ఎందుకు అడుగుతాను?
ఒక 4 తీసుకుంటా.
తీసు అల్లనే 40 రూపాయలు తీయమని, ఈ కట్టలు వద్దులే కానీ.
40 రూపాయలు కొత్తిమీర పుదీనా ఏమన్నా? కొత్తిమీర ఒకటే 40 రూపాయలు ఏమన్నా?
ఆ చార్లకు కూడా దేంట్లోకైనా కావాలిగా.
నీకేం కావాలో చెప్పు. అదే మా ఆయన అడుగుతాను. మీ ఆయన అడుగుతావా? ఇక్కడ అడగలే మరి నిన్నే అడుగుదామని. 40 రూపాయలు కొత్తిమీర ఇవ్వండి.
తెలిసాదిరా?
40 రూపాయలు కొత్తిమీర పుదీనా కూడా అంతే.
ఏది
నువ్వు అది పర్లేదులే నాకు.
తీ సంచిది పా, అరటి పండ్లు తీసుకుందాం. ఎంత?
డజన్ 70 అట.
60?
డజన్నర 100.
డజన్నర 100. అంతొద్దు, డజన్ కావాలి.
70 రూపాయలు.
70 అట తీసుకోవాలా?
ఏ గంత ఎక్కడిది, అంత లేదుగా బ్రో.
అబ్బో
దా ఏడు.
చేపలు ఏడుంటే
ఓ చేపలు తీసుకోవాలి. చేప కదా, చేప ఒకటి
షాప్లోనే ఉంటాయా?
షాపులోనే ఉంటాయి, బయట ఎక్కడ అమ్మట్లేరుగా. ఒకప్పుడు బాగుండే సంత, మొత్తం ఈ సందులనే చేసి పడేసారు.
మా డాడీ అంగట్లో బండి పెడతాడు, అక్కడ తాగుతాడు కదా.
కథం అయిపోయింది సంతిగా. కంప్లీటా? అయిపోయిందా సంతిగా?
అయిపోయింది.
చేయి గుంజుతుందా? పా పోదాం పైగా.
అరటి పళ్ళు తీసుకోవాలి. ఇంకేమన్నా ఉన్నాయా? సాప ఒకటి ఉంది.
సాప ఒకటి, అరటి పండ్లు, పూలు.
విడి పూలును మాల తీసుకోవాలి. కంగనాల షాపుకి పోతే మాలని చెప్పిన చూసినావా మామయ్యకి పూలు, అది తీసుకున్నాం.
పా అందుతుందా నీకు? సరుకులు అయితే తీసుకొని అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా ఇంటికి ఊరు దగ్గరలో ఉన్నాం.
ఊరు దగ్గరలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. వాయిలాకైతే ఇక ఊర్లో దొరకదనేసి ఇక ఇక్కడే తెంపుతాం అనమాట. ఇక సరుకులు గూడూరు నుంచి వచ్చేటప్పుడు అయితే ఇక దారిలో అయితే తీసుకున్నాము. ఇది ఏంది వాయిలాక్ అంటారు కదనే, వాయిలాకు సాపాను, ఇక కూరగాయలు, ఇంట్లో సరుకులు, అయ్యగారి సామాను ఇవన్నీ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక
రేపు పూజకు సరిపడా సామాను అవి అయితే అభి తీసుకొని వెళ్ళిండు మా అల్లుడు, తెలుసు కదా. వాటి వరకు అయితే తీసుకొని అయితే పంపించేసామన్నమాట. ఇంకా కూరగాయలు ఉన్నాయి, సాప చిన్న చిన్నవి మేము తీసుకొని వస్తాం వెనకాల, నువ్వైతే వెళ్ళంటే వెళ్ళిపోయిండు. పిల్లలకు ఇక స్నానం పోతానికి అక్కడ వాయిలాకు మనకాడ మన ఊర్లో కూడా అక్కడ దొరకట్లేదు.
దొరకట్లేదు ఫ్రెండ్స్. ఇక ఇక్కడ పల్లెటూరులో అయితే మంచిగా వాయిలాకు వేడి వేడి నీళ్ళలో మసలు పెట్టుకొని మంచిగా వేడి వేడిగా తలస్నానం పోసుకుంటే మంచిగా ఉంటుంది కదా, చిన్నపిల్లలకి అట్లా పోతుంది, మంచిగా ఉంటుంది అనేసి ఇక తెంపుతాను అనమాట.
జలుబు చేసినా పోతుంది అంటారు.
ఇక ఇవన్నీ చెట్లే ఆ నుంచి అడుకున్నాయి మొత్తం ఇవే అనమాట. ఇక బాయిలాకు తెంపుకొని అయితే పోతాం. పొద్దుగూకింది మొత్తము, చీకటి పడి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక
టెన్షన్ పడకు, అంత కంగారు పడకు, నిదానంగా చెయ్యి. ఎందుకంత కంగారు పడతాను?
ఇదనమాట వ్లాగ్. పోయినాక మళ్ళీ అదే ఏదో పని ఉంటుంది, అందుకని ఇక్కడ ఎండ్ చేస్తాను అనమాట వ్లాగ్. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.